లూప్ టర్నర్తో చాలా ఈజీగా మనం డోరీ అనేది రెడీ చేసుకోవచ్చు. అది ఎలానో చూడండి. క్రాస్ పీస్ తీసుకోండి, ఒక వన్ ఇంచ్ ఉండేలాగా. దీన్ని ఇలా మంచి వైపు అనేది లోపలికి ఫోల్డ్ చేసుకొని మనకి పాదం ఖర్చు ఉంటుంది కంట, దానికంటే సన్నగా వచ్చేలాగా మీకు ఎంత సన్నం కావాలో అంత సన్నగా ఇలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా ఒక పావు ఇంచు ఉంచుకుని మిగిలిన కట్ చేసుకోండి. లూప్ టర్నర్ వచ్చేసి ఇలా ఉంటుంది కదా, దీని హుక్ అనేది ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు లోపలికి ఇలా పంపించుకోవాలి చివరి వరకు కూడా. ఇలా వచ్చిన తర్వాత హుక్ని మళ్ళీ ఇలా మనము క్లాత్లోంచి బయటికి తీసుకోవాలి, కొంచెం క్లాత్ ఉంచుకొని. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకొని ఆ క్లాత్తో పాటు మనము బయటకు అనేది ఇలా లాగాము అంటే క్రాస్ పీస్ కాబట్టి చాలా నీట్గా వస్తుంది. క్రాస్ పీస్ అయితే తీసుకోండి. ఇలా నిదానంగా అన్నాము అంటే మొత్తం క్లాత్ అనేది మనకి ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇలా పట్టుకుని వస్తుంది చూడండి. ఇప్పుడు మనం దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని తీసేసుకొని ఇప్పుడు రివర్స్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎంత సన్నగా కావాలి అన్నా కూడా దీంతో అయితే చాలా ఈజీగా వస్తుంది. టైలర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. పని అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీకు ఇది ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.